హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని మురి ఉండలు తయారు చేయడం చూద్దామండి. మురి ఉండలు తయారు చేయడం చాలా సింపుల్ అండి. దీనికి ఏవి నూనెలు పెట్టి మిక్సర్లు కానీ జంతికలు కానీ బూందీలు లాంటివి ఏం బూందీలు లాంటివి ఏమీ దేవనవసరం లేదు. చక్కగా అప్పటికప్పుడు పాకం పట్టుకొని మురీలు వేసుకొని ఉండ కట్టుకోవడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏ స్వీట్లు చేయడం రాదు అని చిన్నపిల్ల అని భయపడుతూ ఉంటారు కదా, అలా ఏం భయపడక్కర్లేదు. చిన్నపిల్లలు సైతం చాలా సింపుల్గా చేసుకునే ఈ మురి ఉండల తయారీ కోసం మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. సన్నగా తరుక్కుని బెల్లం వేసుకొని ఒకే ఒక్క స్పూను వాటర్ వేసుకొని బెల్లం కరిగిన దాకా కలుపుకోవాలి. చక్కగా మంటను మాత్రం ఎప్పుడు మీడియం టు సిమ్లో పెట్టుకోండి. హైలో పెట్టి బెల్లం కరిగిస్తే ఆ వచ్చిన పాకం వల్ల మనకి జిగురు ఉండదన్నమాట. సో ఇలాగ బెల్లాన్ని మీడియం టు సిమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. ఇలా బబుల్స్లా వచ్చిన తర్వాత కొద్దిగా నీళ్ళున్న గిన్నెలోకి గిన్నెలోకి నీళ్ళు తీసుకొని రెండు డ్రాపులు పాకం వేసుకొని ఇలా వేళ్ళతో తీసి ఇలా ఉండ కట్టుకుంటే సరి. చూసారు కదా, అలా ఉండలాగా కట్టాలన్నమాట. పాకం ఉండలాగా కట్టిన తర్వాత మనం ఒక పావు స్పూన్ నెయ్యి, ఒక పావు స్పూను యాలకుల పొడి వేసుకొని అంత బాగా కలిసిన తర్వాత ఒక కప్పు బెల్లానికి మూడు కప్పులు ఈ మురీలు తీసుకోవాలండి. మూడు కప్పులు మురీలు తీసుకొని ఈ బెల్లం పాకంలోని మురీలన్నీ కలిసేటట్టు కలుపుకొని ఒక యాభై సెకండ్లు నలభై సెకండ్లు అయిన తర్వాత అంటే మురీలన్నీ బెల్లం కలుపుకొని పీల్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చక్కగా కింద దించుకోవాలి. కింద దించుకున్న తర్వాత మనం ఆ వేడి మీదే లడ్డూలు కట్టుకోవాలండి. కావాల్సిన సైజులోని ఎక్కువైతే కొంచెం ఎక్కువ పోర్షన్ తీసుకోవాలి, తక్కువ చిన్న చిన్నవి అయితే చిన్న లడ్డూలు కావాలంటే చిన్న కొంచెం తక్కువ పోర్షన్ తీసుకొని ఇలా అన్నిటిని లడ్డూలు కట్టేసుకొని మనం గా పక్కన పెట్టుకున్నాం అనుకోండి. పిల్లలకి స్నాక్స్ చాలా ఎక్కువ రకాలు అడుగుతూ ఉంటారు కదండి, మాటి మాటికి స్నాక్స్ అడుగుతూ ఉంటారు. ఇలాగ అప్పుడప్పుడు ఈ మురి ఉండలు చేసుకొని మన దగ్గర ఉంచుకుంటే పదిహేను రోజుల వరకు పిల్లలకి తయారు చేసి ఇవ్వచ్చు. అయితే ఇవన్నీ ఎక్కువ ఉండలు కావాలి అనుకుంటే ఒకేసారి పాకం పట్టుకోకుండా రెండు మూడు వాయిలుగా పాకం పట్టుకొని ఎన్ని కావాలంటే అన్ని ఉండలు తయారు చేసుకుంటే బాగా కుదురుతాయండి. ఒకేసారి ఎక్కువ పాకం పట్టేసి మురీలు వేసాం అనుకోండి, మనకు చేయడానికి మనుషులు ఉంటే ఓకే, లేకపోతే గట్టిగా అయిపోద్ది, అప్పుడు స్మూత్గా కనిపించవండి. సో ఇలాగ సింపుల్గా ఈజీగా పిల్లలకి స్నాక్స్గా చేసి పెట్టడానికైనా, మనకైనా స్వీట్ తినాలి అనిపించేటప్పుడైనా అతి తక్కువ ఆయిల్ ఏమి ఉండదు కదండి, ఉట్టి బెల్లమే కదా. అది చాలా తక్కువ వెయిట్ ఏమీ ఉండకుండా పొట్టకి హాయిగా ఉండే ఈ మురి ఉండలు తయారు చేసుకొని డబ్బాలో పెట్టుకుంటే పదిహేను రోజులే నిలవ ఉంటాయి. చూశారు కదండి, సింపుల్ అండ్ ఈజీ స్వీట్ మురి ఉండలు. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.